హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. సో ఈ వీడియో ఏంటంటే బేసిక్గా అసలు నేను ఇవి ఒకటి నార్మల్ వీడియోస్ పెడదామని నా ప్లాన్ ఉండే. నేను ఇన్స్టాగ్రామ్లో కొంతమందివి comedy couple videos అన్నీ సేవ్ చేసుకొని అట్లా చేద్దాంలే కొంచెం మార్చి అని చెప్పి <laughs> అనుకున్నాను. లిటరలీ 4 వీడియోస్ నేను చేసిన ఇందాకనే ఒక తర్వాత ఒకటి. 4 వీడియోస్ అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. సో బేసిక్గా ఎట్లా అంటే మ్యాథ్స్ క్యాలిక్యులేషన్ తప్పు చెప్పడమో, లేకపోతే హస్బెండ్స్ ఏమైనా తప్పు మిస్టేక్గా మాట్లాడడమో ఆ వీడియోస్ అనమాట. నా దరిద్రం అసలు. హరీష్ ఒకటి కాదు రెండు కాదు 4 వీడియోస్లో అట్లాగే అయిపోయింది అసలు మొత్తం. దేవుడా అనుకున్నా. సో ఇంకా సింగిల్ సింగిల్ కాకుండా నేను అన్నీ కలిపి ఒకటే వీడియోలో పెడుతున్నా చూడండి. మీరు మాత్రం ఒకవేళ ట్రై చేస్తా అంటే నాలాగా మాత్రం అస్సలు చేయకండి. వేరే వాళ్ళు తప్పు చెప్పారు కదా అని చెప్పి మన వాళ్ళు కూడా తప్పు చెప్తారు అని అనుకోవడం నో, it's wrong. Okay చూడండి, బాయ్. ఓకే, సో నేను ఇది ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో చూశాను, నీ మ్యాథ్స్ నేను టెస్ట్ చేస్తున్నా ఇప్పుడు.
హ్మ్.
అయినా you're very good at it, but
హ్మ్.
పెద్ద స్కెచ్చే.
let's test. Okay, so మెల్లమెల్లగా బుక్ ఇట్లా చెప్తా ఉంటాను నేను, you have to add.
హ్మ్. హ్మ్.
ఇదెంత?
1000, 1040,
Okay, move.
2000, 2040,
Okay
2070,
okay
3070,
okay
3090,
okay
4090,
okay
4090, 4100.
okay. Final ఎంత?
4100.
అదే నా ఆన్సర్.
హ్మ్.
కన్నా you have to say 5000 కన్నా.
ఎందుకు?
ఎందుకంటే ఇది టెస్ట్ చేసిన వాళ్ళందరూ 5000 అని చెప్పారు.
ఆన్సర్ 4100 కదా!
అవును, నీ అమ్మ ఫ్లాప్.
మరి? సరే.
A few moments later.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూశాను, చాలా బాగా చేశారు, కరెక్ట్గా చేశారు.
హ్మ్.
నువ్వు కూడా అలాగే చేస్తావు లేదో చూద్దాం.
Okay.
Imagine that you are blind person, నువ్వు కళ్ళు లేనోడు ఎట్లా చేస్తావు?
Okay. ఎట్లా చేస్తా అంటే?
అంటే నార్మల్లీ కళ్ళు లేని వాళ్ళు ఎట్లుంటారు?
బానే ఉంటారు.
రే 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 చెంప పగులుతుంది రే, మంచిగా చెప్పు.
కళ్ళు మూసుకొని ఉంటారు.
కళ్ళు మూసుకొని ఉంటారా?
హ్మ్.
ఓకే, ఇప్పుడు నీకు కళ్ళు లేవు, నువ్వు వాటర్ అడగాలంటే ఎట్లా అడుగుతావు?
వాటర్ కావాలని అడుగుతా.
కన్నా మళ్ళీ ఫ్లాప్.
నాకు కళ్ళు లేవు.
కన్నా
నోరుంది కదా!
కన్నా
నాకు నోరుంది కదా! కళ్ళు లేవు కదా!
ఏ పొరపని అబ్బా, నీతో నేను ఏం వీడియోస్ చేయలేకపోతున్నా. అట్లా చెప్పొద్దు కన్నా. వాళ్ళు ఏం చేసేది తెలుసా వీడియో?
ఇట్లా ఇట్లా అని పెట్టుంటారు. నేనంత దేడిగాని కాదు కదా.
కన్ను నీ అబ్బా.
చెప్పు.
కన్నా ఇంకొక వీడియో చూద్దాం, ఇది ఎట్లా చెప్తావు. Say stop 2 times.
Stop. Stop.
2 times అన్నా కదా. టాప్ అని చెప్పు ఇప్పుడు.
టాప్.
3 టైమ్స్ చెప్పు.
Top top top.
మళ్ళీ స్టాప్ చెప్పు.
స్టాప్.
మళ్ళీ చెప్పు.
స్టాప్.
ఓకే, ట్రాఫిక్లో గ్రీన్ లైట్ వస్తే ఏం చేస్తావు?
గ్రీన్ వస్తే స్టార్ట్ అవుతాం.
నేను చెయ్యట్లేదు, నేనైతే వీడియోసే చెయ్యట్లేదు.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా.
కన్నా ఈ వీడియోలో చేసిన దాంట్లో అబ్బాయిలు గ్రీన్ లైట్ వస్తే ఏం చేస్తావంటే స్టాప్ అని అన్నారు కన్నా. Okay, same milk.
Milk.
మళ్ళీ చెప్పు.
మిల్క్.
సిల్క్ చెప్పు.
సిల్క్.
మళ్ళీ చెప్పు.
సిల్క్.
బఫెలో ఏమిస్తుంది?
మిల్క్.
ఏం తాగుతుంది?
వాటర్. ఏమేం?
ఓకే, మళ్ళీ ఫెయిల్ అయ్యా కన్నా. 3 వీడియోస్ ఫెయిల్ అయిపోయా. ఓకే ఫైన్. ఇప్పుడు అట్లా అట్లా చెయ్యొద్దు కదా కన్నా, కానీ న్యాచురల్గా ఉండాలి కదా
అదే స్క్రిప్ట్ చెప్తే నేను అట్లా యాక్ట్ చేస్తా. మరి న్యాచురల్ అంటే నీ మనీ ఫ్లాప్ అవుతాయి.
కన్నా. వెయిట్ చేయరా చెప్తా. ఓకే, సో మర్చిపోయా, గుర్తొచ్చింది. నేను ఫస్ట్ టైం చెప్తాను, లాస్ట్ టైం చెప్పాలి. ఫస్ట్ టైం చెప్తా అంటే 2 నేమ్స్ ఉన్నాయి అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ హరీష్ కుమార్, నేను హరీష్ అంటే నువ్వు కుమార్ అనాలి అట్లా.
Okay.
Sahithi, Shiva, Harish,
Priya, Lakshmi, Kumar,
Virat, Sachin,
Kohli, Tendulkar,
Chandrababu,
Naidu,
Pawan, Mia.
Kalyan, Mia Mia Malkova,
ఎవరు
ఆమె కూడా ఇంకో పాన్ స్టార్.
చెప్పేసినావు అట్లా సిగ్గులేదా? కన్నా you have to hesitate కన్నా పేరు చెప్పడానికి.
ఎందుకు?
You have to సేకి అది నాకు ఆ పేరు తప్ప ఏం గుర్తిస్తలేదే అని.
నాకు ఇద్దరు తెలుసు కాబట్టి నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన ఆన్సర్ కాకుండా నేను వేరే చెప్పా.
How do you know that I know Mia Khalifa?
Maximum అందరికీ అది ఒకటే తెలుసు కదా.
నీతో నేను వీడియోస్ చేయట్లేదు, బాయ్. చూసారు కదా, నేను ఇంకొకసారి మా హస్బెండ్ తోటి ఇట్లాంటి వీడియోస్ చెయ్యట్లేదు. ఓకేనా హరీష్?
ఓకే.
యా, బాయ్ బాయ్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Good night.